అందరికీ ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే ఈ వీడియోలో blouse cutting అయితే చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. blouse వచ్చేసి పెద్ద సైజ్ blouse అనమాట. మీకు blouse చూస్తేనే అర్థమవుతుంది. ఇదిగోండి, ఇంతకుముందు మన దగ్గర కుట్టించుకున్నారు, కానీ ఆ blouse సైజుకి తెద్దామంటే మర్చిపోయి వచ్చిందంట. వాళ్ళ అత్తగారు ఊరు అన తల్లిగారు ఊరు అనమాట ఇది. అక్కడే మర్చిపోయినాక కొంచెం సేమ్ అట్లనే కుట్టు, అది బాగా కుదిరింది అని చెప్పిండ్రు. అంటే మనం కుట్టింది కుదిరిందంట, ఇంకా ఆ blouse లేదని ఇది తెచ్చిర్రు. చూద్దాం మరి దీంతో ఎట్లా కుదురుతుంది అని చెప్పేసి మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఇది మెయిన్ క్లాత్ అనమాట. దగ్గరికి రాను. ఎడ్జెస్ అయితే సమానంగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్స్ తీసుకుందాం. మనం blouse కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ హ్యాండ్స్ అనేవి తీయాలి. ఈ ఎడ్జెస్ సమానంగా ఒక లైన్ అయితే గీసుకోవాలి. బ్లౌజ్లో ఎప్పుడైనా కానీ మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఆర్మ్ లూజు, నడుము లూజు కరెక్ట్గా ఉండాలన్నమాట. అప్పుడైతే blouse సెట్ అవుతుంది. ఓకేనా? హ్యాండ్ కోసం ఒక లైన్ అయితే గీసుకున్నాం. దీనికి అంచు వచ్చింది, అంటే బార్డర్ వచ్చింది. బార్డర్ వచ్చింది కాబట్టి మనం హాఫ్ ఇంచ్ ఖర్చే పెట్టుకోవాలి కింద. ఇట్లా హాఫ్ ఇంచ్ ఖర్చు గీసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు కొలుచుకోవాలి. ఇక్కడ వచ్చేసి పఫ్ హ్యాండ్స్, నన్ను కూడా పఫ్ హ్యాండే పెట్టమన్నారు కాబట్టి మనం డైరెక్ట్ పఫ్ హ్యాండ్ పొడవు అయితే కొలుచుకున్నాం. ఇక్కడికి వచ్చింది ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఇప్పుడు హ్యాండ్ పొడవు అయితే కొలుచుకున్నాం. మనం హ్యాండ్ పొడవులో రెండున్నర ఇంచులు ఫస్ట్ పైన కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇది తీసుకోవాలన్నమాట. ఇది ఎందుకంటే పఫ్తో కలిపి మార్కింగ్ చేసుకున్నాం కదా, అసలు పొడవు ఇక్కడికి, ఇది పఫ్ కోసం అనమాట. ఇది హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర ఇంచులు, అదే తొమ్మిదిన్నర ఇంచులు ఇక్కడ కూడా పెట్టుకొని ఒక మార్కింగ్. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్గా ఒక లైన్, రెండు మూడు ఇంచులు చంక డౌను. ఈ మూడు ఇంచులు ఎందుకంటే ఆర్మ్ లూజ్ని బట్టి మూడు ఇంచులు తీసుకోవాలా రెండున్నర ఇంచులు తీసుకోవాలా అని తెలుస్తుంది అనమాట. ఆర్మ్ లూజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి మూడు ఇంచులు. ఇది పెద్ద సైజ్ బ్లౌజే కదా కాబట్టి ఆర్మ్ లూజ్ ఎక్కువగా ఉంటుంది, అందుకని చెప్పి మూడు ఇంచులు తీసుకున్నా. చూడండి, ఇదిగోండి ఈ విధంగా కొలుచుకోవాలి. ఎనిమిదిన్నర ఇంచులు ఉంది, ఇదే ఎనిమిదిన్నర ఇంచులని ఇక్కడ పెట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఇలాగా, ఇక్కడ ఈ ఎడ్జ్ నుంచి ఈ లైన్ టచ్ అవ్వాలి. ఈ లైన్ ఎక్కడ టచ్ అవుతుంది? ఇక్కడ టచ్ అవుతుంది. అంటే మనకి ఇంకా చంక జాయింట్స్కి క్లాత్ పడుతుంది. జస్ట్ ఇది మా ఇది ఆర్మ్ లూజ్ మాత్రమే, ఇక్కడ చంక జాయింట్స్ అనేవి పడతాయి అన్నమాట. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ ఇచ్చుకోవాలి, ఇక్కడ టచ్ అవ్వాలి. ఇప్పుడు పైన ఒక బాక్స్ షేపు, పఫ్ హ్యాండ్ కదా, రెండున్నర ఇంచులు వెడల్పు, రెండున్నర ఇంచులు పొడవు అనమాట. దీన్ని ఇలా కర్వ్ ఇచ్చుకోవాలి.
ఇలా కట్ చేసుకోండి, ఇలా కలుపుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకుందాం అండ్ పక్కకు పెడదాము. మిగిలిన క్లాత్లో మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఇటువైపు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. స్ట్రైట్గా ఉండడం కోసం ఒక లైన్ మార్కింగ్ చేసుకుందాము, ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, ఈ సమానంగా ఉండడం కోసం లైన్ అయితే గీసుకున్నాం కదా, అది కట్ చేసుకుందాం. తర్వాత blouse పొడవు చూసుకోవాలి. blouse పొడవు ఎప్పుడైనా షోల్డర్ దగ్గర నుంచి నడుము డాట్ వరకు ఈ విధంగా ఇట్లా పట్టుకొని కొలుచుకోవాలన్నమాట. ఇక్కడ వరకు వచ్చింది, ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇప్పుడు నెక్ పొడవును కూడా మార్కింగ్ చేసుకుందాం. నెక్ పొడవు ఎలా మార్కింగ్ చేసుకోవాలి? బ్లౌజ్ని ఈ విధంగా రెండు సమానంగా ఇలా మార్క్ ఇలా మడుచుకొని ఇది మార్కింగ్ చేసుకుంటే మన నెక్ పొడవు వస్తుంది. ఇది ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. పావించు పైకి హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు. చేతి పనికి పెట్టుకుంటే అప్పుడు మనం హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి, కానీ ఇది పైపింగ్ వేస్తాం కాబట్టి బ్లౌజ్కి పావించు పెడుతున్నా. షోల్డర్ వచ్చేసి ఇది పెద్ద సైజ్ blouse కదా, ఎనిమిదిన్నర ఆర్మ్ లూజ్ అంటే ముప్పై రెండు ముప్పై మూడు ఆ సైజ్ blouse అనమాట. కాబట్టి షోల్డర్ ఐదున్నర పెడుతున్నాను. ఆర్మ్ లూజ్ ఆరు ఆరు ఇంచులు షోల్డర్, ఆరు ఇంచులు ఆర్మ్ డౌన్ పెడుతున్నాను, ఐదున్నర ఇంచులు షోల్డర్ అనమాట. ఇలాగా స్ట్రైట్గా ఉండడం కోసమే అనమాట మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా క్రాస్గా గీసుకొని ఇక్కడికి వన్ ఇంచు చూసుకొని జస్ట్ ఇలా రౌండ్ అప్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు నడుము లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. నడుము లూజ్ని మనం blouse నుంచి కొలుచుకుందాం. ముప్పై రెండు చూడండి, కరెక్ట్గా ముప్పై రెండు ఉంది. అంటే ఆర్మ్ లూజు నడుము లూజు సేమ్ ఉందన్నమాట. కాబట్టి ఈ blouse అయితే కరెక్ట్గా కుదురుతుంది. ముప్పై రెండు ఇంచులను నాలుగు భాగాలుగా వేసుకుంటే ఎనిమిదిన్నర ఇంచులు.
ఎనిమిదిన్నర ఇంచులకు ఒక మార్కింగ్, వన్ ఇంచు డాట్స్ కోసం, రెండు ఇంచులు ఖర్చు కోసం, మొత్తం పదకొండున్నర. అదే పదకొండున్నర ఇక్కడ పెట్టుకొని ఒక మార్కింగ్. ఓకేనా? ఇప్పుడు నెక్ పొడవు కింద రెండున్నర ఇంచులు పెట్టాలి, పైన రెండు ఇంచులే పెట్టాలి. కింద రెండున్నర, పైన రెండు ఇంచులే. స్ట్రైట్తో లైన్ కరెక్ట్గా గీసుకోవాలి. ఇప్పుడు రౌండ్ తీసుకోవాలి. ఇది డీప్, మనం ఎంత డీప్ కావాలంటే అంత ఇంత పెంచుకోవాలి, డీప్ తక్కువ కావాలంటే పైకి వేసుకోవాలి. ఈ రౌండ్ని బట్టే డీప్ అనేది మనకు వస్తుంది అనమాట. ఇది ఇప్పుడు కట్ చేద్దాం. నెక్ కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కోసం షోల్డర్కి సగానికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకుందాం. ఓకేనా? ఇలా వస్తుంది డాట్. ఇది బ్యాక్ పార్ట్ పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఉన్న పీస్లో మనం ఫ్రంట్ తీయాలి. ఇప్పటిదాకా కోరాస్ మనకు ఆపోజిట్ సైడ్లో ఉన్నాయి కదా, ఈ అంచులని మన సైడ్ వేసుకోవాలి. ఓకేనా? ఇట్లా వేసుకొని బ్యాక్ పార్ట్ తోటి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి ఎప్పుడైనా మనం. ఓకేనా? ఇదిగోండి బ్యాక్ పార్ట్ని ఇదిగోండి ఈ విధంగా వేసుకోండి, క్రాస్గా వేసుకోండి. క్రాస్గా వేసుకుంటేనే ఫ్రంట్ మంచిగా కూర్చుంటుంది. చెస్ట్ పార్ట్ దగ్గర మంచిగా కూర్చోవాలంటే బ్యాక్ క్రాస్గానే వేసుకోవాలి. ఫ్రంట్ పీస్ అనేది క్రాస్గా వస్తుంది అప్పుడు మనకు. మనం ప్రిన్సెస్ కట్కి స్ట్రైట్గానే తీస్తాం, కానీ క్రాస్ కటింగ్కి అట్లా స్ట్రైట్గా తీయం, క్రాస్గా తీస్తాం అనమాట. ఇదిగోండి ఈ విధంగా సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ కూడా అంతే. ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేద్దాం. తీసేసిన తర్వాత ఇక్కడ బాక్స్ షేప్ మనకు మార్కింగ్ పడిపోయింది చూడండి అచ్చు. దాన్ని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకొని ఇక్కడ మనకు ఖర్చు కోసం ఒక రెండున్నర ఇంచులు రెండు ఇంచులు అట్లా వదిలేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి లోతు. ఓకేనా? మరి ఇక్కడ నుంచి ఇట్లా తీస్తారు, అట్లా తీయొద్దు, ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంత ఒక రెండు ఇంచులు అలా ఆగి స్టార్ట్ చేసుకోవాలి. లోతు అనేది ఈ విధంగా తీయడం వల్ల మనకు ఫ్రంట్ పార్ట్ ముడతలు రావన్నమాట.
ఇప్పుడు నెక్ back neck పొడవు ఉంటుంది కదా, ఫ్రంట్ నెక్ పొడవు తక్కువ ఉంటుంది, అందుకే ఈ లైన్ని పొడిగించుకుందాం. హుక్స్ పట్టి కాజా పట్టి కోసం ఒక పావించు ఎక్స్ట్రా లైన్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని మనకు నెక్ ఎంత ఉంది అనేది కొలుచుకోవాలి. ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇక్కడ ఇలా పెట్టేసుకొని నెక్ ఈ విధంగా చూసుకోవాలి. చూడండి ఇక్కడికి వచ్చింది. ఇక్కడ మనకు ఒక చిన్న పీస్ పడుతుంది, ఇది జాయిన్ చేసుకుందాము. నేను తర్వాత జాయిన్ చేసుకుంటాను కుట్టేప్పుడు. ఫ్రంట్ పార్ట్ పొడవు పొడవు కోసం మెయిన్ డాట్ని షోల్డర్ దగ్గర నుంచి సాగదీయకుండా పట్టుకోవాలి. పట్టుకొని ఈ విధంగా ఇక్కడ ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడికి వచ్చింది. ఎక్కడికైతే ఫ్రంట్ పార్ట్ వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్ లైన్ గీసుకుందాం. ఇలా ఇలా గీసుకున్న తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి కోసం మనం ఇక్కడ ఒక జాయింట్ పడుతుందని చెప్పాను కదా, ఇలా మార్కింగ్ చేసుకొని నాలుగో హుక్స్ లేదా నాలుగో కాజాకు ఇలా మార్కింగ్ చేసేసుకోండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి మీరు ఇక్కడ నుంచి ఏది ఇక్కడ నుంచి రెండున్నరకు ఒక మార్కింగ్, ఐదుకు ఒక మార్కింగ్, పెద్ద సైజు కాబట్టి. అదే చిన్న సైజు అయితే రెండించులకు నాలుగు ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా ఇక్కడికి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా, అంటే ఇది పైకి రావాలన్నమాట కొంచెం. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఎవరికైనా ఈ మెథడే ఫాలో అవ్వండి, ఈజీగా వచ్చేస్తుంది మీకు కటింగ్ అనేది. చూడండి ఇక్కడ నెక్ మార్కింగ్ ఇక్కడ చేశాను కదా, ఇక్కడ నాకు పీస్ పడుతుంది అని చెప్పినా కదా, అక్కడ నుంచే కటింగ్ చేస్తున్నాను నేను. అందాదాగా కట్ చేస్తున్నా, ఆ పీస్ జాయిన్ చేసుకుంటా తర్వాత. మనకి ఫ్రంట్ పార్ట్ అయింది, బ్యాక్ పార్ట్ అయింది, మిగిలింది షేప్ బెల్ట్ మనం కట్ చేయాల్సింది. ఇందులో ఇక్కడ ఈ పీస్ని మనం బ్యాక్ డాట్స్ దగ్గర నడుము పట్టి వేసుకోవడానికి ఇలా కట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ వెడల్పు పదకొండున్నర ఇంచులు కదా, అదే పదకొండున్నర ఇంచులు ఇలా పెట్టేసుకొని మూడున్నర ఇంచులు షేప్ బెల్ట్ వెడల్పు ఇలా తీసుకోండి.
ఇక్కడ రెండున్నరే ఉంటుంది, అటు మూడున్నర ఉంటుంది. చూడండి రెండున్నర. రెండు షేప్ బెల్ట్లు తీసుకున్నామంటే మనకు రెండు లై రెండు లైనింగ్స్, ఒకటి మెయిన్ క్లాత్ తీసుకోవచ్చు. ఒకవేళ లైనింగ్ తక్కువ ఉంటే ఒక్కటే షేప్ బెల్ట్ తీసుకోండి, అటు ఒకటి ఇటు ఒకటి వస్తుంది. ఈ మిగిలిన పీస్ నెక్ పీస్కి యూజ్ అవుతుంది. మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాం ఇప్పుడు. పెద్ద పార్ట్ అంటే పెద్ద పెద్ద బార్డర్ని మనం హ్యాండ్స్కి వేసుకుందాం. కరెక్ట్ ఇక్కడ సరిపోతుంది. ఇలా కట్ చేస్తున్నా నేను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇక్కడ తీయాలి. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకోండి ఖర్చు, అప్పుడు మనకు కటింగ్ అనేది నీట్గా వస్తుంది, కుట్టేటప్పుడు ఇబ్బంది ఉండదు. గంబెట్టి జాయిన్ చేసుకుంటే ఫాస్ట్గా అవుతుంది blouse. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. సేమ్ ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా లైనింగ్ క్రాస్గా ఎట్లా తీసుకున్నామో మెయిన్ క్లాత్ కూడా క్రాస్గా అట్లనే తీసుకోవాలి. ఇలా వేసుకోండి, క్రాస్గా వేసాను చూడండి. ఇట్లా కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్కుకు అతుకు పడుతుంది అని చెప్పినా కదా, దానికోసం ఇట్లా ఎక్స్ట్రా ఉంచుకొని క్లాత్ కట్ చేసుకుంటున్నా. ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కావాలంటే బార్డర్ వేసుకోవచ్చు, కొంతమంది బార్డర్ ఇష్టపడరు, అందుకని ఇక్కడ తీస్తున్నా. Hands, back part, front part, shape belt. మిగిలిన పీసులన్నీ ఇందులో పెట్టి కట్టకట్టేసుకుంటే blouse cutting ఫినిష్. ఇంత ఈజీగా blouse cutting అయితే చేసుకోవచ్చు అన్నమాట.